హాయ్ అండి, నమస్తే. నేను మీ జబర్దస్త్ నవీన్. ఈసారి నేను జబర్దస్త్ నవీన్ కాకుండా మెర్సీ కిల్లింగ్ నవీన్ అని చెప్పుకోవాలా. సో మీ ఫ్యామిలీ మెంబర్స్, లేడీస్, జెంట్స్ అని కాదు, అందరు చూడే సినిమా ఇది. అండ్ మంచి సబ్జెక్టు అండ్ అలాగే ఒక మంచి మెసేజ్ ఉన్న oriented movie Mercy Killing. Please చూసి చిన్న నిర్మాతలను ఆదుకోండి, కొత్త డైరెక్టర్లని కూడా ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహం, తెలుగువారి ప్రోత్సాహం అంత ఇంత కాదు, తమిళ్, హిందీ అందరూ కూడా ఎక్కడికో వెళ్ళిపోతారు. మన వాళ్ళని కూడా మనం కూడా ప్రోత్సహించి ఒక మంచి స్టేజ్లో ఉంచుదాం. So all the best to entire team of Mercy Killing. And ఇందులో వర్క్ చేసిన ప్రతి టెక్నీషియన్ కూడా చాలా చాలా thank you. ఎందుకంటే కాకినాడ ఎండల్లో మామూలు వర్క్ కాదండి, ఆ రోజుల్లో చాలా కష్టపడి చేశారు ప్రతి ఒక్కరు కూడా. సో అందరికి కూడా thank you so much. ఇలాంటి సినిమాలు ఇంకా తీస్తూ ఉండాలి, మంచి హిట్లు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ good luck to director Venkat గారికి, నిర్మాతలకి, అంటే మా తోటి నటినట్లు అందరికి కూడా.
హాయ్ అందరికీ నమస్తే, నేను మీ హారిక. సో మొన్ననే ఏప్రిల్ ట్వెల్త్న మా మెర్సీ కిల్లింగ్ మూవీ రిలీజ్ అయింది. అందరూ మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారు and I'm so happy about it. First నేను మా డైరెక్టర్ సార్కి thanks చెప్పుకోవాలి, నన్ను ఇంత నమ్మి నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు. అండ్ మా ప్రొడ్యూసర్ మామ్కి మమ్మల్ని మాకు ఇబ్బంది పెట్టకుండా చూసినందుకు, అండ్ నాకు కొంచెం బ్యాక్ చేసినందుకు. ఆడియన్స్కి కూడా చాలా thanks, అందరూ వచ్చి ఇంత సపోర్ట్ చేశారు అండ్ చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you.
Ramana గారు రమణ గారు నాకు తెలుసు అంతకు ముందే. ఆ, చాలా కూల్గా ఉంటాడు మనిషి, చాలా హార్డ్ వర్క్ చేశాడు, చాలా కష్టపడ్డాడు. నేను చాలాసార్లు మధ్య మధ్యన కాల్ చేసేవాడిని. సో ఇంకా మా అందరికీ ఇందులో వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి మరిన్ని మంచి మూవీస్ రావాలి, మరి ఇంకా మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, మరి కొద్ది రోజుల్లో మేము ఓటీటీలో కూడా ఈ మూవీ రిలీజ్ చేస్తాం. మీ అందరూ అక్కడ చూడని వాళ్ళు అక్కడ తప్పకుండా చూడండి, మీకు పక్కా నచ్చుతుంది. Thank you so much.
అందరం సక్సెస్ మీట్కి వచ్చినందుకు thank you. చాలా మంది క్వశ్చన్ ఉంటుంది, కిరణ్ ఏంది డైరెక్టర్తో ఎక్కువ ఉంటాడని. సో మీ అందరు కూడా, so it's like director is like నా గురువు, plus as well as we're very good friends. ఇంకా ప్రొడ్యూసర్ గారి కూడా నేను down to earth producer first time చూసిన. ఇంత డౌన్ టు ఎర్త్ ప్రొడ్యూసర్ ఎవరిని చూడలేరు. ఇక్కడ అందరితో కలుపుకొని తీసుకుపోయింది కాబట్టి ఈ మూవీ ఆ మంచి మనసుకి ఈ మంచి సినిమా వచ్చింది. ఇది మాత్రం I'm seeing from day one. ఇంకా హీరో గారి గురించి చెప్పాలంటే యాజ్ యూజువల్ లైక్ కేరింత తర్వాత మళ్ళీ మెట్ అండ్ షూటింగ్ టైమ్స్ లో కూడా చూసా, he work very hard.
Yeah, hi everyone. This is Prithvi. నేను ఈ మూవీకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా వర్క్ చేశాను. అఫ్ కోర్స్ నేను ఫస్ట్ షెడ్యూల్లో లేకపోయినా సెకండ్ షెడ్యూల్ నుంచి ఓవరాల్గా ఫాలో అవుతూ వచ్చాను. అండ్ ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కరికి I appreciate them for their work and I would like to firstly congratulate everyone for coming up to this point. ఎందుకంటే ఈ రోజుల్లో చిన్న సినిమాని ఇంత ఒక కాన్సెప్ట్ ఉన్న సినిమాని ఇంత ఇంత దూరం తీసుకురావడం అనేది it's not easy. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుండి నడిపించిన మా మేడం బాలకామేశ్వరి దేవి గారికి, అలాగే మా డైరెక్టర్ రమణ గారికి I congratulate them and my best wishes to them, to the other projects also. And act చేసిన హారిక పార్వతీశం గారు అండ్ ఐశ్వర్య గారు అండ్ SAIKUMAR గారు, Like they are like the four pillars for this movie. And ఇంకా చాలా మంది యాక్టర్స్ ఉన్నారు. ఈ సినిమాలో మీకు కావాల్సిన అన్ని ఎలిమెంట్స్ ఉంటాయి.
అందరికీ నమస్తే అండి. డాక్టర్ విజయ్ కుమార్ గారి అద్- ఆ, ప్రోత్సాహంతో శ్రీమతి బా బాలకామేశ్వరి గారు నిర్మించిన, అంటే ప్రోత్సాహంతో నిర్మించిన మెర్సీ కిల్లింగ్ మూవీ. ఈ మెర్సీ కిల్లింగ్ మూవీని నేను ఫస్ట్ నుంచి పాల్గొనలేకపోయాను, బట్ చివర్లో పాల్గొన్నందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ మూవీ కూడా థియేటర్స్ లో చాలా బాగా వచ్చిందండి. స్టోరీ పరంగా అది అంబేద్కరిస్టులకి చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ గురించి ప్రతి ఒక్కరికి తెలియచేయాలనే ఉద్దేశంతోనే ఈ మెర్సీ కిల్లింగ్ మూవీని మా ప్రేక్షకుల ముందుకి తీసుకురావడం జరిగిందండి. అందరూ దీన్ని చూసి పెద్ద సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మొన్న ఏప్రిల్ పన్నెండో తారీఖున మెర్సీ కిల్లింగ్ సినిమా రిలీజ్ అయ్యి ఈ నాలుగో రోజు మంచి సక్సెస్ఫుల్గా థియేటర్లో రన్ అవుతుంది. ప్రతి ఏరియా నుంచి చాలా మంచి స్పందన వస్తుంది. ఎస్పెషల్గా కాకినాడ, విజయవాడ, హైదరాబాద్ మెయిన్ టౌన్లో నుంచి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభివాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. మేము తీసిన మెర్సీ కిల్లింగ్ సినిమా చాలా సక్సెస్ఫుల్గా ఆడినందుకు ఆ సందర్భంగా ఈరోజు మేము చిన్న ట్రీట్ చేసుకుంటున్నాం. మేము ఫస్ట్ ప్రొడక్షన్ అయినప్పటికి కూడా మా మేడం గారు, మా డాక్టర్ గారు వీళ్ళందరూ చాలా ఎంతో కష్టపడి ఈ సినిమాను ముందుకు తీసుకొచ్చి ఈరోజు థియేటర్ వరకు వచ్చిందంటే ఆ క్రెడిట్ గోస్ టు మా బాలకామేశ్వరి మేడం గారండి. ఇంకోటి ఏంటంటే ఈ సినిమాలో తారాగణం అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా నటించారు. వాళ్ళందరికీ ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక ముందు మేము అందరం కలిసి ఇంకా మంచి మంచి ప్రాజెక్టులు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మా Sai Siddhartha movie makers banner పైన ప్రొడక్షన్ నంబర్ వన్గా రిలీ చేసే నిర్మించిన మెర్సీ కిల్లింగ్ చిత్రం విజయవంతంగా థియేటర్లో రిలీజ్ అయిన ఏప్రిల్ పన్నెండు రిలీజ్ అయింది. ఆ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా టీం మెంబర్స్ అందరికీ పేరు పేరున, డైరెక్టర్ గారు, యాక్టర్స్ అందరూ వచ్చారు. వాళ్ళందరికీ స్వాగతం పలుకుతున్నాము. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ని స్ఫూర్తిగా తీసుకొని ఒక సందేశాత్మక చిత్రంగా అది మలిచారు. ఒక కథ అని చాలా మంది కనెక్ట్ అవుతారు అందులో ఏదో ఒక పాయింట్కి ప్రతి ఇష్యూలోనూ. స్వేచ్ఛ అనే అమ్మాయి, నేను ఎవరికి చెందుతాను, నాకు తల్లిదండ్రులు ఎవరు, నేను అనాథను ఎలా అయ్యాను అని ఒక ఆక్రోశంగా అడుగుతూ ఉంటే దానికి సమాజం సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇంకొక అమ్మాయి మంచి చదువులు చదువుకోవాలి, ఒక ఉన్నతోద్యోగం చేయాలి, నా తోటి వాళ్ళందరికీ బడుగు బలహీన జాతులందరికీ నేను ఒక చేయూతనివ్వాలని కలలుగనే అమ్మాయి జీవితం నాశనం చేస్తారు ఆ ఒక ఊళ్ళో. అది ఎలా అయింది, ఆ అమ్మాయి చెయ్యని తప్పుగా ఆ అమ్మాయి ఎలా బలైపోయింది అన్నది చూస్తుంటే దానికి కూడా సంఘంలో ప్రతి వాళ్ళు కూడా చలించి కంటి నీరు పెట్టుకుంటారు. మేము కొన్ని లిమిట్స్ పెట్టుకొని అలాగే తీసాము. దానికి డైరెక్టర్ గారు కొన్ని సమయాల్లో నేను అదే చెప్పాను ఆయనకి, నేను ఇలాగే ఉండాలి అంటే ఆయన వినడం వల్ల, మా ఇద్ద- ఆయన కోఆపరేషన్ వల్ల సినిమా అలా అంత బాగా వచ్చిందని నేను ఫీల్ అవుతున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు సూరపల్లి వెంకటరమణ. నేను మెర్సీ కిల్లింగ్ మూవీ డైరెక్టర్ని. ఏప్రిల్ ట్వెల్త్న మెర్సీ కిల్లింగ్ మూవీని చాలా గ్రాండ్గా రిలీజ్ చేశాం. రిలీజ్ అయిన అన్ని సెంటర్లో కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్తో చాలా బాగుందని చెప్పేసి అన్ని చోట్ల నుంచి నాకు మెసేజ్. డిస్ట్రిబ్యూటర్ మన శంకర్ గారు, వైజాగ్ శంకర్, ఆయన చాలా ప్రోత్సాహంతో మనకి అన్ని సెంటర్లు కూడా టైట్ పొజిషన్లో ఎన్నో పద్నాలుగు సినిమాలు రిలీజ్ మధ్యలో మేము రిలీజ్ చేసాం. అయినా కానీ మాకు ప్రతి డిస్టిక్లో ఎక్కడ కూడా తక్కువకుండా మినిమం ఫార్టీ ఎయిట్ సెంటర్స్ నుంచి ఫిఫ్టీ టూ సెంటర్స్ వరకు మేము రిలీజ్ చేయగలిగాం. సో ఆయనకు ముందుగా నేను thanks చెప్పుకుంటున్నాను. కానీ మా డాక్టర్ గారు కానీ, సిద్ధార్థ గారు కానీ, మా సాయి గారు కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా డబ్బు కంటే కూడా, కమర్షియాలిటీ కంటే కూడా సొసైటీకి, సమాజంలో ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ మెర్సీ కిల్లింగ్ స్టార్ట్ అయింది. ఒక మనిషికి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు అంటారు. ఇది నాకు చాలా బలమైన మెట్టు ఇచ్చారు, నాకు ఒక బలమైన స్టాండ్ కల్పించారు మేడం నాకు. సో మీరు ఇచ్చిన ఈ ప్రోత్సాహంతో ముందు ముందు సో జాగ్రత్తగా మంచి అవకాశాలు చూసుకొని జాగ్రత్తగా పనిచేస్తానని సదా మీకు రుణపడి ఉంటాను మేడం.